ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ప్రవేశపెట్టిన బీజేపీ వాళ్ళ చట్ట సవరణ బిల్లు తొలిసారిగా ముస్లింల దీన్ని దెబ్బ కొట్టేదానికి, ముస్లింల ఐకమత్యం మీద కానీ, ముస్లింల ఆర్థిక స్తోమత మీద కానీ, ముస్లింల ఆత్మీయత దెబ్బ కొట్టడానికి బీజేపీ తొట్ట తొలిసారిగా వక్ఫ్ చట్ట సవరణ వెనుదిరిగే విధంగా ఈ బిల్లును పాస్ చేయడం జరిగింది. దీన్ని భారతదేశం యావత్తు చాలా మంది, దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ జనాలు వ్యతిరేకిస్తున్నారు. అయినా కానీ వాళ్లకు పార్లమెంట్లో, రాజ్యసభలో బలం ఉంది. అర్ధరాత్రి వరకు, రాత్రి రెండు గంటల వరకు కూర్చొని ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళంతా బయట వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకున్న సాగతతో సక్సెస్ చేయడం జరిగింది. దానికి మన రాష్ట్రం నుంచి కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఏ పూటకు ఆ పూట మాటలు మారుస్తున్నటువంటి మన ప్రాంతీయ పార్టీలు అయినటువంటి టీడీపీ కానీ, వైసీపీ కానీ, ఈ అధినేతలు కరెక్ట్గా చెప్పాలంటే మోసకారులు. ఎందుకంటున్నానంటే, ఎలక్షన్లకు ముందు ముస్లిమ్స్కు మేము అండగా ఉంటాం, మీకు మేము భరోసా ఉన్నాం, మా ఓటేసి గెలిపించుకోండి అని చెప్పిన ఇరువురు ఇప్పుడు బీజేపీ వారికి భయపడి వాళ్ళ తొత్తులుగా మారి వాళ్ళు ఏం చెప్పినా సరే, రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడానికైనా సరే, భారతదేశ ప్రజలను ముంచేసేదానికైనా సరే, బీజేపీ వాళ్ళ కనుసన్నల్లో వాళ్ళకు భయపడి వాళ్ళు ఎలాంటి బిల్లులు పెట్టినా కూడా మేము వెనుక ఒక్క సెకండ్ కూడా వెనకడుగు వేయమని చెప్పి మరి అటు టీడీపీ కానీ ఇటు వైసీపీ కానీ, వైసీపీ అయితే మరీ ఘోరం. ఎలక్షన్ జరిగే రెండు రోజుల ముందు వరకు రాష్ట్రం యావత్తు వాళ్ళ మంత్రులతో కూడా చెప్పించి, ప్రెస్ మీట్లు మరి చెప్పించి మరి నైట్లో పోయి బీజేపీకి అనుకూలంగా ఓటు వేసిన పరిస్థితి ఉంది. ఇలాంటి మోసకారులు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. దేశం యావత్తు ఇండియా కూటమి పార్టీలు కానీ, ఇండియా కూటమిలో లేనటువంటి స్వతంత్ర పార్టీలు కూడా ఈ వక్ఫ్ బిల్లును వ్యతిరేకించడం జరిగింది. అయినా కూడా బీజేపీ దీన్ని సక్సెస్ఫుల్గా చేసుకోగలిగింది, అందరినీ భయపెట్టించి. ఇకపోతే వక్ఫ్ భూమి మన దేవుని మాన్యానికి వారసులు లేకనో, లేకుంటే వాళ్ళకి ఏదైనా మొక్కుబడి చెల్లించుకోవాలనే ఉద్దేశంతోనో రకరకాల కారణాలతో ఎవరెవరైతే.